ఈ భూమి మీద మనం చేసే ఈ పనుల వల్ల మనం చనిపోయాక స్వర్గంలో కూడా పంచపాక్ష పరమాన్నాలు దొరుకుతాయంటే మీరు నమ్ముతారా? ఇది మహాయోధుడైన కర్ణుడి జీవితంలో జరిగింది. గరుడ పురాణం మరియు మహాభారతం ప్రకారం కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్తాడు. అక్కడ కర్ణుడికి అన్నం బదులుగా వజ్రాలు, వైడూర్యాలు, బంగారం దొరుకుతాయి. అన్నం మాత్రం ఒక్క మెతుకు కూడా దొరకదు. కోపంతో దేవతలను అడిగాడు. అప్పుడు తెలిసింది, కర్ణుడు తన జీవితంలో చివరి దాకా దానం చేశాడు, కానీ ఎప్పుడు పితృదేవతలకి పిండ ప్రదానం చేయలేదు. అందుకే ఆయన ఆత్మకి ఆహారం రాలేదు. యమధర్మరాజు దయతో 16 రోజుల పాటు కర్ణుణ్ణి భూమి మీదకి పంపుతాడంట. అప్పుడు కర్ణుడు ఆ 16 రోజుల్లో తన పితృలకి పిండ ప్రదానం చేస్తాడు. మళ్ళీ స్వర్గలోకానికి వెళ్తాడు. అప్పుడు ఆయనకి ఆహారం, నీరు లభిస్తుంది. ఇది రియల్ గా మహాభారతంలో కూడా ఉంది. మహాలయ అమావాస్య వస్తుంది. మీరు ఎటువంటి దాన ధర్మాలు చేసినా ఆ పుణ్యమంతా మీ పూర్వీకులకు వెళ్తుంది, అంటే మీ పితృలకు వెళ్తుంది. మీకు ఎటువంటి పితృదోషాలు ఉన్నా, దానివల్ల మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు తలెత్తినా, మీకు ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపార రంగంలో కానివ్వండి, విద్యా రంగంలో కానివ్వండి, పెళ్లి సమస్యలు కానివ్వండి, ఇతర సమస్యలు ఏవైనా మీకు అడ్డుపడుతుంటే, తెలిసి తెలియని దోషాల వల్ల మీరు ఇబ్బంది పడుతుంటే గురూజీ సీతారామయ్య గారిని కన్సల్ట్ అవ్వండి. ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అండ్ తెలియని విషయాల కోసం అజయశ్రీని ఫాలో కొట్టండి.